హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం మాచర్ల మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జున రావు గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు అవుతుంది, ఎలాంటి అభివృద్ధితో ముందుకెళ్తారు?
ప్రభుత్వం ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి ఎన్డీఏ కూటమిగా ఏర్పడడం జరిగింది. మరి ఎన్నికల ముందు ఏమైతే వాగ్దానాలు చేశామో సూపర్ 6 పథకాలతో సహా అన్ని పథకాలను కూడా ఈ ఒక్క నెలలోనే అమలు చేయడం ప్రారంభించడం జరిగింది. ఏదైతే వృద్ధులకు, వికలాంగులకు ఫస్ట్ తారీఖు నాడే పెన్షన్ 4,000 రూపాయలు అంటే 1,000 రూపాయలు వృద్ధులకు, వికలాంగులకు 1,000 రూపాయలు పెంచాం. అలాగే వికలాంగులకు 3,000 రూపాయలు పెంచి అందరికీ ఇళ్ల దగ్గర పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మరి తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఏదైతే కేంద్రం నిబంధనలు పెట్టిందో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని సమస్యలు శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి మంచి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అలాగే మరి పోలవరం ప్రాజెక్టు కానీ రాజధాని నిర్మాణానికి కూడా ముందడుగు వేయడం జరిగింది. రాజధానిలో ఉన్న మరి ముళ్ళకంప చెత్త మొత్తాన్ని కూడా తొలగించడానికి కూడా టెండర్లు పిలిచి ఈరోజు రాజధాని ఎట్టి పరిస్థితులు కూడా ఈ 5 సంవత్సరాల్లో అమరావతి రాజధాని అంతర్జాతీయ స్థాయిలో రాజధాని నిర్మాణం కూడా చేపట్టబోతున్నాము. దాని నిదర్శనమే మరి మొట్టమొదటిసారిగా ఆ ప్రాంతంలో మరి అమరావతి అంతా పర్యటించి చంద్రబాబు నాయుడు ఆయనే పర్యటించి ప్రాంతం మొత్తాన్ని కూడా మరి ఎక్కడెక్కడ ఏం చేయాలో, ఎంత అభివృద్ధి జరిగిందో, ఎంత చేయాల్సి ఉందో కూడా ఒక అవగాహన రావడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి కూడా ఒక అవగాహనకు రావడం జరిగింది. మరి రైతులకి అలాగే మరి ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో మరి ప్రతి రైతుకు కూడా రైతు బంధు కింద 20,000 రూపాయలు వేయడం జరుగుతుంది. అలాగే మరి చదువుకునే పిల్లలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు కూడా ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. మరి అలాగే మరి రాబోయే రోజుల్లో మరి ఎంతోమంది చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం మరి ఇంత తక్కువ సమయంలోనే కేంద్రంతో మాట్లాడి భారత పెట్రోలియం కార్పొరేషన్ ఆయిల్ శుద్ధి కర్మాగారాన్ని మన రాష్ట్రంలో ఏర్పాటు చేసి మరి నిరుద్యోగులకు ఒక 25,000 మంది ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దానికి కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చొరవ ఆయన చొరవ వల్లనే మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా అది మన రాష్ట్రానికి రాబోతుంది త్వరలోనే. మరి అలాగే ఇక ఏ అయితే వాగ్దానాలు ఇచ్చామో, ఏమైతే చేస్తానని చెప్పామో అవి మొత్తం రాబోయే రోజుల్లో ప్రజలందరికీ చూపిస్తాము. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అన్నమాట ప్రకారం ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చి ప్రజల మన్ననలు పొందుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, మా పార్టీ వచ్చి నెల రోజులు అవుతుంది, ఆ ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
వైసీపీ వాళ్ళు ఇంత ఘోర పరాభవం చెందినా కూడా ఇంకా సిగ్గు లేకుండా అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ప్రభుత్వం అన్నీ అమలు చేయలేదని చెప్పి తప్పుడు ప్రచారం చేసి ప్రజల్లో మెప్పు పొందాలని చూస్తున్నారు. ప్రజలందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ మరి చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్డీఏ కూటమి మీద పూర్తి నమ్మకంతో ప్రజలు ఈరోజు భారీ ఎత్తున భారీ మెజార్టీతోటి మరి భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలకు గెలిపించి ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఏదైతే ఇచ్చామో, ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసామో అవి మొత్తం తప్పకుండా అమలు చేసి తీరుతాము. ఇది కేవలం వైసీపీ వాళ్ళు తప్పుడు ప్రచారం, తప్పుడు ప్రాపగాండ చేస్తున్నారు తప్ప ఇందులో వాస్తవం లేదు.
సార్, ఫ్రీ ఇసుక స్కీమ్ అని అంటున్నారు. ఫ్రీ ఇసుక స్కీమ్కి ఎక్స్ట్రా డబ్బులు తీసుకున్నారు ఇంతకు ముందు అంటే అంటున్నారు.
ఉసుక ఉచితంగా ఇస్తానన్న మాట వాస్తవం. ఆ మాట కట్టుబడి ఈరోజు ఉసుక ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం. అక్కడ ఏదైతే అక్కడ మైనింగ్ ఫీజు ఏదైతే ఉంటుందో అంతవరకే తీసుకుంటారు. ఏదో ట్రాన్స్పోర్టేషను మరి లోడింగు అన్లోడింగ్ ఛార్జెస్ మాత్రం తీసుకుంటారు. ప్రజల నుంచి ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అధికంగా తీసుకునే ప్రశ్నే లేదు. గతంలో ఏ విధంగా అయితే ఉచితంగా ఉసుక సరఫరా చేశామో అదే విధంగా ఇప్పుడు ఉసుక సరఫరా చేయడం జరుగుతుంది. మరి అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు కానీ టాపీ మేస్త్రీలు కానీ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ గతంలో కంటే కూడా భారీగా అతి తక్కువ ధరకే ఇవాళ ఉసుక అందుతుంది. మరి నిర్మాణాలు కూడా భారీగా పెరుగుతున్నాయి. మాకు జీవనోపాధి పెరిగిందని చెప్పి ఇవాళ టాపీ వర్కర్స్ కానీ బిల్డింగు నిర్మాణ కార్మికులు కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేస్తున్న సంఘటన మనం చూస్తున్నాం.
సార్, వాలంటీర్ వ్యవస్థ తీసేశారు. వాలంటీర్ వ్యవస్థని ఏర్పాటు చేస్తా ఉన్నారు, ఎందుకని ఏర్పాటు చేయలేదు?
వాలంటరీ వ్యవస్థ గురించి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. తప్పకుండా వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేస్తాము. వారికి ప్రతి నెల 10,000 రూపాయలు ఇచ్చి వాలంటీర్స్ పెట్టుకోవడం జరుగుతుంది. వారిని పంచాయతీలకు కానీ మున్సిపాలిటీకి కానీ అటాచ్ చేసి వారి సేవలు కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకుంటాము. దానికి ఒక గైడ్లైన్స్ అనేది పెట్టబోతున్నాము. నిబంధన కొన్ని రూల్స్ అనేవి, ఒక క్వాలిఫికేషన్, ఒక అర్హత అనేది పెట్టి మరలా ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు ఇంకా ఎంతో విస్తృతమైన ఇంకా ప్రజలకు మంచి సేవ చేయడానికే మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
సార్, మాచర్ల నియోజకవర్గంలో 4 సార్లు వైసీపీ గెలిచింది. ఇంత మెజార్టీతో టీడీపీ గెలుస్తుందని మీరు అనుకున్నారా?
ఇంత మెజార్టీతో దగ్గర దగ్గర ఇదే ఆలోచనలో ఉన్నాము. మరి అధికారంలో ఉన్న ప్రభుత్వం అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాలను పెంచే సంక్షేమ కార్యక్రమాలతో గెలుస్తామని వాళ్ళు ఆశపడ్డారు. ఆ సంక్షేమ కార్యక్రమాలు కూడా కేవలం వైసీపీ కార్యకర్తలకి ఇచ్చుకోవటం, మరి ప్రజల వద్దకు రాబోవడం, ప్రజలకు దూరంగా ఉండటం, ప్రజలతో కలిసిపోకపోవటము, మరి అభివృద్ధి ఎక్కడా రాష్ట్రంలో లేదు. అభివృద్ధిని అధపాతాలకు దొక్కేశాడు. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, వ్యాపారస్తులు ఇబ్బంది పడ్డారు, రైతులు ఇబ్బంది పడ్డారు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు లేవు. మన రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు మొత్తం కూడా వేరే రాష్ట్రాలకు తరలిపోయే పరిస్థితులు కల్పించిన ప్రభుత్వం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి అందుకే ఆయన మీద, ఆ ప్రభుత్వం మీద ప్రజలు విశ్వాసం కోల్పోయారు. ఈ ప్రభుత్వం అంటే ఇంకా భవిష్యత్తులో రాష్ట్రం నాశనం అయిపోద్దని ఆలోచించి ప్రజలంతా కూడా భారీ మెజార్టీతోటి భారీ సంఖ్యలో మరి మన కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యేలు అందించడం జరిగింది.
సార్, చదువుకున్న యువతకి ఎలాంటి భరోసా కల్పిస్తారు సార్ ప్రభుత్వం?
త్వరలోనే మరి మన బాబు గారి మీద నమ్మకంతో, ఈయనకుండా పరిపాలన అనుభవంతో ఎన్నో పరిశ్రమలు మన రాష్ట్రానికి తీసుకురాబోతున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, అలాగే మరి కొత్తగా నూతనంగా పెట్రో శుద్ధి కర్మాగారాలు కానీ, అలాగే మరి ఇండస్ట్రీస్ కానీ, మరి కియా పరిశ్రమలు అంటే అలాంటి పరిశ్రమలు కూడా ఇంకా ఎన్నో పరిశ్రమలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి. ఆ పరిశ్రమలు వస్తే మన రాష్ట్రంలో చదువుకున్న పిల్లలకి మన రాష్ట్రంలోనే ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. వేరే రాష్ట్రాలకు పోయి ఉద్యోగాలు చేసినంత అవసరం ఉండదు. ఈ 5 ఏళ్లలో మరి నిరుద్యోగాన్ని రూపుమాపుతామని చెప్పి మనం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎవరైనా అర్హులుండి చదువుకొని ఉద్యోగం లేకపోతే నిరుద్యోగులకు ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
సార్, గత ప్రభుత్వం సంక్షేమ పథకాలకే సరిపెట్టుకుంది. ఈ ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తామన్నారు. ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
అభివృద్ధి అంటే గతంలో మీరు రోడ్లు, ఉదాహరణ రోడ్లే చూశారు, ఎక్కడా రోడ్డు 1 కిలోమీటర్ బాగుండ సంఘటన ఎక్కడా లేదు. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు చంద్రబాబు నాయుడు గారు మరి 2 రోజుల క్రితం నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. సుమారు 700 కోట్ల రూపాయలు ముందు అర్జెంటుగా రోడ్లు రిపేర్కి ఇవ్వడం జరిగింది. మిగతా రోడ్లు కూడా అన్ని పూర్తి స్థాయిలో రోడ్ల నిర్మాణం చేపట్టి మరి రోడ్ల అభివృద్ధికి కూడా, అలాగే మరి మెయిన్ రోడ్లే కాకుండా పొలాలకు పోయి రైతులు పొలాలకు పోయి లింక్ రోడ్లు కానీ, అలాగే గ్రామీణ ప్రాంతాల రోడ్లు కానీ, అలాగే పట్టణాల్లో సిమెంట్ రోడ్లు కానీ పూర్తి స్థాయిలో నిర్మాణం చేపడతాం. అలాగే పరిశ్రమలు స్థాపిస్తాం. ప్రభుత్వ యంత్రాంగానికి కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా కల్పించి మంచి ప్రజా పరిపాలన, ప్రజలకు మంచి సుపరిపాలన అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
సార్, వర్క్ ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనుకుంటున్నాను?
వరకపూడిశెలకి మరి గతంలోనే శంకుస్థాపన చేయడం జరిగింది బాబు గారు కూడా. తర్వాత ఫారెస్ట్ అనుమతుల వల్ల కొంచెం ఆలస్యమైంది. మరి మన పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు చొరవతోటి కేంద్ర ప్రభుత్వం మరి వైల్డ్ లైఫ్ నుంచి కానీ ఫారెస్ట్ నుంచి కానీ పర్మిషన్ కూడా తీసుకురావడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా మన మాచర్ల శాసనసభ్యుడు బ్రహ్మారెడ్డి గారు కూడా తప్పకుండా త్వరలోనే పనులు ప్రారంభించడానికి మా ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు కూడా సిద్ధంగా ఉన్నారు. దానికి కావాల్సిన నిధులు కూడా ఏర్పాటు చేయడానికి మరి ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా వరకపూడిశెల నిర్మాణానికి నిధులు కేటాయిస్తారని చెప్పి మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి వాగ్దానం కూడా చేయడం జరిగింది. దీనికి ప్రథమ ముందుగా 3,000 కోట్ల రూపాయలతోటి ఈ కార్యక్రమం ప్రారంభించి మరి మన పల్నాడులో ఉన్న అన్ని మండలాల్లో దుర్గి, అలాగే మరి వెల్దుర్తి మండలం, గొల్లపల్లి మండలాలకు కూడా త్రాగునీరు సాగునీరు అందించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం ఎలా ఉండబోతుంది?
ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆయన అభివృద్ధి కానీ పరిపాలన కానీ రాజకీయానికి కానీ కొత్త కాదు. ఆయనకు అన్ని అనుభవాలు ఉన్నాయి. మంచి పరిపాలనాధ్యక్షుడు, ప్రజల సమస్యల గురించి ప్రజల కష్టాల గురించి తెలిసిన వ్యక్తి. ఈ ప్రాంతంలో వెనకబడితనాన్ని గురించి కూడా ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది. మరి ఈ ప్రాంతంలో ఎలాంటి ఫ్యాక్షనిజం కూడా లేకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి, ఈ ప్రాంతంలో మరి మాచర్లలో పరిశ్రమలు కూడా స్థాపించి ఈ ప్రాంతంలో ఉన్న చదువుకున్న నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా మా బ్రహ్మారెడ్డి గారు ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఆయన త్రాగునీటి ప్రాజెక్టులు కానీ, లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ, అలాగే మరి ఈ ప్రాంతానికి చేయాల్సిన అభివృద్ధి మొత్తం కూడా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఈ అభివృద్ధి గురించి కూడా ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది. కాబట్టి మాచర్ల ప్రాంతం ఈ 5 సంవత్సరాల్లో తప్పకుండా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. వరికపూడిశెల ఈ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కానీ పూర్తయితే ఇటు వెల్దుర్తి కానీ దుర్గి మండలాల్లో త్రాగునీరు సాగునీరు సమస్య లేకుండా పోతుంది. అలాగే మరి కారంపూడిలో కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెండింగ్లో ఉంది, దాన్ని కూడా మరి పూర్తి చేస్తాం. అలాగే మరి ధర్మవరంలో కూడా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ స్టార్ట్ చేయడం జరిగింది అక్కడ ఆ ప్రాంతానికి, దాన్ని కూడా పూర్తి చేస్తాము. ఈ రకంగా అన్ని ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో కూడా మరి సురక్షితమైనటువంటి త్రాగునీటిని అందించి అలాగే సాగునీరు కూడా అందించి రైతు పొలాలు పుష్కలంగా పండే విధంగా తప్పకుండా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. బాబు గారు రావటం వల్ల మరి గోదావరి జలాల్ని పట్టిసీమ ద్వారా ఏ విధంగా మరి కృష్ణా డెల్టాకి నీరుస్తున్నాడో అదేవిధంగా గోదావరి జలాల్ని కృష్ణా నదికి తరలించి మన పల్నాడు ప్రాంతానికి కూడా తప్పకుండా సాగునీరు త్రాగునీరు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, పల్నాడు ప్రాంతం అంటేనే ఫ్యాక్షన్కి ముద్ర పడింది. ఈ ముద్రను మీరు చెడిపేస్తారంటారా మీ ప్రభుత్వం?
తప్పకుండా చేస్తాం. అది ఈ ఫ్యాక్షనిజానికి కానీ గొడవలకు కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళెవరు కూడా దానికి ఒప్పుకోరు. ఇప్పటికే మా నాయకులు కూడా మా కింద స్థాయి క్యాడర్కి కానీ మా ఎమ్మెల్యేలు కానీ కొన్ని సంకేతాలు ఇచ్చారు. ఎలాంటి గొడవలు వద్దు, ప్రశాంతంగా ఉండాలా, రాష్ట్రం అభివృద్ధి చెందాలా, గ్రామాలు ప్రశాంతంగా ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా మరి ఫ్యాక్షనిజానికి చాలా దూరం ఆయన, ఇలాంటి ఫ్యాక్షన్ ఎలాంటి గొడవలు కూడా మా ఎమ్మెల్యే గారు ప్రోత్సహించడు. ఆ గొడవలు చేసేవాళ్ళని కూడా మన బ్రహ్మారెడ్డి గారు వదిలిపెట్టరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, ఫైనల్గా మా ఛానల్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
మరి PALNADU PRAJANADI channel వారు మరి గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ పల్నాడు ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఎన్నో సమస్యలను కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి సమస్యల పరిష్కారానికి ఈ ప్రాంత అభివృద్ధి కూడా మరి ఈ PALNADU PRAJANADI channel వారు ఎంతో కృషి చేస్తున్నారు. మరి భవిష్యత్తులో ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఈ పల్నాడు ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని, రాబోయే రోజుల్లో కూడా మరి ఎక్కువ మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలను పరిష్కరించడంలో మీ పల్నాడు ఛానల్ కూడా మరి ఎంతో కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you.